అన్నా నేను ఎన్డీవీ కృష్ణలా కాదన్నా.
హర శంకర జయ జయ శంకర హర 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 హర శంకర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ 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 శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ.
అక్కడ అక్కడ ఆగండి, వాడు పైనుంచి దిగుతున్నారు. దిగిన తర్వాత ఎక్కుతున్నాండి, వాళ్ళు దిగుతున్నారు. ఆ శిఖరానికి చెక్ చేసుకోండి.
సార్ వారు వచ్చిన తర్వాత
ఇంకా తిరగాలి. ఇప్పుడు సరిపోతున్నారు శిఖరానికి.
అందరూ దూరంగా ఉండాలి. ధ్వజస్తంభం దగ్గర అందరూ ఎవరు మాట్లాడుతూ దయచేసి నిరంతరం ఆపండి, నిరంతరం ఆపండి. పర్వాలేదు, అందరూ దూరం ఉండండి కాసేపు. ఏం చేస్తాం సార్, మేము ముందు వేసేసి వదిలికి వచ్చేస్తాం. సీఏ గారు, సీఏ గారు నాలుగు పక్కన నిలబడి పెట్టండి కాస్త. మా పని అంటారు, ఇక్కడ ఎవరు రాకూడదు. దారు దారు దారుతుంటే సార్.
హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆలయ వ్యవస్థ అన్నీ కూడా పునరుద్ధరించి ఆశీర్వాదాలు ఇవ్వాలనే సంకల్పంతో విజయవాడ ఇంద్రకీలాద్రిపై వెలిసి ఉన్న మల్లేశ్వర స్వామి వారు, దుర్గాంబ అమ్మవారు మరి కొలువై ఉన్నారు. వెయ్యి సంవత్సరాల క్రితం ఇక్కడ మల్లేశ్వర స్వామి వారి దేవాలయాన్ని ఆనాడు రాజుల కాలంలో నిర్మాణం చేయడం జరిగింది. కాలక్రమేణా ఇక్కడ ఆలయం భిన్నమైన తర్వాత ఇక్కడ ఆలయాన్ని పునర్నిర్మాణం చేయాలి, ఆ మల్లేశ్వర స్వామి వారిని మళ్ళీ ప్రతిష్ఠించాలంటే ఆ మల్లేశ్వర స్వామి వారి మహత్వం ఏంటో ఇక్కడ తెలియడం జరిగింది. కొండ మీద దగ్గర దగ్గర యాభై అడుగుల లోతు ఆ మహాశివలింగ మల్లేశ్వర స్వామిని బయటికి తీసి మళ్ళీ పునర్ ప్రతిష్ఠ చేద్దాం అనుకుంటే యాభై అడుగుల వరకు వెళ్ళారు. దాని మూలం ఏంటో కనుక్కోలేకపోయాం. ఇంతటి టెక్నాలజీ ఉన్న ఈ రోజుల్లోనే మరి ఇంత మనం అది మూలాన్ని కనుక్కోలేకపోయామంటే మరి వెయ్యి సంవత్సరాల నాడు ఆ పరమేశ్వరుడు ఆ మల్లేశ్వర స్వామి వారి ప్రతిష్ట ఎంత అద్భుతంగా జరుపుంటారో అని ఇంక అక్కడితోటి స్వామికి మరి క్షమాపణలు చెప్పి ఆ స్వామివారిని అలాగే ఉంచి స్వామివారిలోని అంటే ఈ కళలన్నీ కూడా బాలాలయంలో నిక్షిప్తం చేసి ఇవాళ తలపెట్టడం జరిగింది. నిజంగా ఈ జన్మలో ఇంతటి పుణ్య కార్యక్రమం చేసే అదృష్టం కలగడం అన్నది మరి నిజంగా భగవత్ సంకల్పం. మన ముఖ్యమంత్రికి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం భగవంతుడికి అన్ని రకాలుగా కూడా కైంకర్యాలు అన్ని రకాలుగా సంపూర్ణంగా జరగాలి. భగవంతుడి అనుగ్రహం మనందరి మీద ఉండాలి, రాష్ట్ర ప్రజలందరి మీద ఉండాలి, రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవాలి, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, ప్రకృతి అన్ని రకాలుగా కూడా కరుణించాలంటే భగవద్ అనుగ్రహం ఉండాలి. ఆ దేవుడి దయతోటే మనం ఇన్ని కార్యక్రమాలు, గొప్ప కార్యక్రమాలు కార్యక్రమం కాదు, భగవంతుడి దయతోటే ఇన్ని గొప్ప గొప్ప పథకాలని ప్రజలకు అందించగలుగుతున్నామని ఎంత వినయంగా ముఖ్యమంత్రి గారు చెప్తారో ఇవాళ ఆ స్వామిని మళ్ళీ యథాస్థానంలో పెట్టి ఆయన ఆ కళలన్నీ కూడా మళ్ళీ స్వామివారిలో నిక్షిప్తం చేసి భక్తులందరూ దర్శనార్థం ఎంత గత ఐదు రోజుల నుంచి కూడా పూర్తిగా మరి ఏ ఏదైతే వేదాల్లో చెప్పబడిందో అదే అనుసారం ఈ పూజాధికారులన్నీ కూడా ఇక్కడ హోమాలు అన్నీ అన్ని ఇక్కడ జరిపి ఈ కార్యక్రమాన్ని విజయవంతం జరిగే చేశాము. ఇవాళ ఇంతటి గొప్ప ముహూర్తాన్ని మరి దైవజ్ఞులు ముహూర్తం పెట్టడమే కాదు, మొదలు మొదలు నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడ నిరాటంకంగా ఏ రకమైన ఇబ్బంది లేకుండా మరి ఈ కార్యక్రమం జరిగినందుకు ఆ మల్లేశ్వర స్వామి అనుగ్రహం అందరికీ సమృద్ధిగా కలగాలని, మనందరం కూడా ఆ స్వామి అనుగ్రహానికి పాత్రలమై మన కుటుంబం పిల్ల పాపలందరితోటి కూడా మన అందరికీ మేలు జరగాలని, ఆ మల్లేశ్వర స్వామి అనుగ్రహం ఈ రాష్ట్ర ప్రజల మీద సంపూర్ణంగా ఉండాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారి.